హాయ్ అండి, Rajahmundryలో జూడియోకి అయితే మాత్రం మేము వెళ్ళాం. అక్కడ వెళ్ళి వెళ్ళగానే తెలియదే ఉందండి, క్వాలిటీ పరంగా అయినా సరే కాస్ట్ పరంగా అయినా సరే సూపర్. ఏ వస్తువు మీదైనా సరే నేను ప్రతిదీ కూడా చూస్తే తెలిసిందండి నాకు. ప్లస్ ఏంటంటే మా కొంచెం డ్రెస్సులు అవి ఆడవాళ్ళకి పిచ్చి కదా, ఎక్కువ అక్కడే ఉన్నారండి జనాలు. లేడీస్ పరంగా అయితే మాత్రం నేను రెండు డ్రెస్సులు అయితే మాత్రం తీసుకున్నాను. మీకు అవి ఏంటి అన్నది మాత్రం మీకు నేను చూపిస్తాను. ఆడవాళ్ళకు ఉన్న పిచ్చి అది కదండి, ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే ఒక చిన్న వీక్నెస్ అయితే మాత్రం ఉంటుంది కదా, ఇది మనకు వద్దు మనం చూసి వచ్చేద్దాం అని అనుకుంటాం అంతే. అంతవరకే. మన గుమ్మం దాటిన తర్వాత ఒక అపరిచితుడైపోతారు చూసారా, అలాగా అపరిచితురాలు అయిపోతాం అనమాట. తీసేసుకుందాంలే తర్వాత ఇంకో చోటకి ఎప్పుడైనా కొనుక్కోకూడదు అని అనుకుంటూ ఉంటాం. ఆ విధంగా నేను జూడియోలోకి వెళ్తే రెండు డ్రెస్సులు అయితే మాత్రం తీసుకున్నాను. మా నెక్స్ట్ ఏంటంటే మా అబ్బాయి షర్ట్స్ అవి చూశాడు. షర్ట్స్ అవి కూడా చాలా బాగున్నాయండి. మగవాళ్ళ దాంట్లో మేము ఉన్నది తక్కువ, ఆడవాళ్ళ దాంట్లో ఉన్నది ఎక్కువ, టైం అంతా కూడా ఎక్కువ. మా అవే లేడీస్ సంబంధించిన వాటిలోనే ఎక్కువైతే మాత్రం రెండు ఫ్లోర్లు ఉన్నాయి కానీ చాలా బాగున్నాయండి. బాగా బాగా నచ్చే డ్రెస్సులు అయితే మాత్రం క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. నేను వైజాగ్లో జూడియోకి వెళ్ళినప్పుడు మీకు వీడియో ఒకటి పెట్టాను, అక్కడ కూడా అలాగే సేమ్ డ్రెస్సులు అవి తీసుకున్నాం. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు Rajahmundryలో ఉన్న జూడియోకి అయితే మాత్రం రీజనబుల్ రేట్లు అండి. మీరు ఎప్పుడైనా సరే మీరు ఆఫర్లు అంటే ఆఫరు అని స్పెషల్గా అనౌన్స్ అయిపోయినా ప్రతి డ్రెస్ మీద డిస్కౌంట్.